ఓ నవదీపు మత్తులో నా నువ్వు తోపు, ఓ నవదీపు నీ నక్క జిత్తుల రూపు, ఓ నవదీపు తెలుగు మీద ఓర సూపు, ఓ నవదీపు నీ సూపంత పోరీల వైపు.
ఓకే తాత, మరి ఈ బిగ్ బాస్ హౌస్ లోకి నువ్వు నార్మల్ గా అగ్ని పరీక్షకు వెళ్ళావు కదా, ఎన్ని రోజులు ఉన్నావు నువ్వు?
ఇట పెట్టింది. రెండు రోజులు ఉన్నా.
రెండు రోజులు ఉన్నావు.
రెండు రోజులు అంటే వాళ్ళు ఆడిషన్స్ చేసేటప్పుడు రెండు రోజులు ఉన్నా.
అంటే నిన్ను స్టేజ్ మీదే నువ్వు ఆ రాడ్ పట్టుకుని చిన్నపిల్లోళ్ళ ఊగుతా ఉన్నావు, చూసాం మేము ఆ ప్రోమోలో. సో నువ్వు గంగవ్వ లాగా, పల్లవి ప్రశాంత్ లాగా ముందుకి కామన్ మ్యాన్ గా గెలుస్తావని చెప్పి చాలా మంది హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు.
బా
But Bindu Madhavi like comment చేసిన విధానం అన్ఫిట్ ఫర్ బిగ్ బాస్ అని చెప్పేసి అనౌన్స్ చేసేసారు కదా. సో అట్లా ఎలా అనిపించింది మీకు? అంటే ఒక్క దాంతో ఎలా రిజెక్ట్ చేశారు మిమ్మల్ని?
ఇప్పుడు ఆ బిందు మాధవికి సామాన్యుల మీద అసలు ఒక అవగాహన లేదు, ఒక లోక జ్ఞానం లేదు, అసలు ఏ మాత్రం కూడా సామాన్యుల గురించి ఆమెకు పరిజ్ఞానం లేదు. ఇప్పుడు నువ్వు పోయి ఆ రోపు పట్టుకొని వేలాడు ఉయ్యాలు అంటే ఊగినా అందుకున్నా ఎగిరినా అంతేనా కాదా?
అవును అవును ఎగ్జాక్ట్లీ.
మరి తాత నువ్వు బిగ్ బాస్ హౌస్లో ఒదుగుతావో లేదో తాత నాకు డౌట్ ఫుల్గా ఉంది అని నువ్వు ఎట్లా అంటావు? నాకు నాకు నువ్వు ఏం అవకాశం ఇచ్చినావు? నువ్వు ఎగిరి అందుకొని ఏలాడబడమంటే ఏలాడబట్టి, ఏలాడబడకుండా మాట్లాడమంటే మాట్లాడితే, ఇంకా నీకేం కావాలి?
అవును అవును.
నువ్వు ఏడ నాకు అవకాశం ఇచ్చినావు? కది మూలనేమో కుర్చీ కుర్చీ అడుగుతీవి, దునపోదు కాక నాగరికి పోకపోతే ఇక కూర్చురా అది మళ్ళీ ఇది కూర్చురా అటు కోండ్ర వాయరా అన్నట్టుగా నువ్వు నన్ను ఏ ఏడ కూర్చి అడిగిర్రు మీరు?
ఓకే.
ఏం అడిగిర్రు?
అవును.
ఇప్పుడు నర్సయ్య తాత ఇంకా నీలో ఇంకేముంది, ఇంకెన్ని కళలు ఉన్నాయి, నీ కళలు మొత్తం బయట పెడు తాత అంటే నా కళలన్నీ బయట పెట్టు. రసరాగ రంజిత ఓ రమణి ముదు మధుర భావ తరంగిని రా రావే నా కవిత నవనీత వృదిత. ఆహా, నీ అదరముపై చిరునవ్వులు చిలికి నా కనులలో వలపు కలిమిని నిలిపి నా కవితా హృదయాన ఊహల ఊర్వశివై కవన సరసుల కర్వ కన్యవై కవ్వించి మురిపించే మురిపేము నీవే. కవన కథానాన మధుర డోలికల మై మరిపించే శృంగార మంజీర రసలీల హేళ ఆహా వెన్నెల జాబిలువై వేకువ సంధ్యవై జగత్తునంత ఉషస్సు నింపే తమస్సు ననసగా రావే రసరాగ రంజిత ఓ రమణి మధు మధుర భావ తరంగిణి.
Super super super. నాకు ఇంకో డౌట్ ఏంటంటే, యాక్చువల్గా వాళ్ళకి మీ తెలంగాణ సాహిత్యం అర్థం కాక జడ్జిలు కూర్చున్న జడ్జిలకి మీ తెలంగాణ సాహిత్యం అర్థం కాక వాళ్ళకి మిమ్మల్ని రిజెక్ట్ చేశారేమో అని ఏమన్నా ఎక్కడన్నా అనిపించిందా మీకు?
ఇప్పుడు నేను తెలుగు భాష పాట పాడిన.
అవును.
మన తెలుగు మల్లె పువ్వులా పరిమళించెరా, ఈ తెలుగును శ్వాసిస్తూ మనసు పులకరించెరా, మన తెలుగు మన తెలుగు మన తెలుగు ఈ తెలుగులోనే ఉన్నది మన వెలుగు, మన వెలుగు. తెలుగు సొగసు సుకుమారం, తెలుగు మనసు మమకారం, తెలుగు పదము నయగారం, తెలుగు ధనము మనోహరం. మన తెలుగు విరబూసిన సిరిమల్లెల తోటరా, వసంతంలో తీయనైన కోయిలమ్మ పాటరా. పరాయి భాష కిరాయి లాంటిది, తెలుగు భాష తేనె లాంటిది, అమ్మ భాష ఉమ్మ నీరు లాంటిది, మాతృభాష మంచు కొండ లాంటిది. మన తెలుగు మాటల మూట విప్పితే తీయదనమురా, ఈ తెలుగు భాష గొప్పతనము తెలుసుకోరా. ఇప్పుడు ఇది హిమకు అర్థం కాలేదా?
అర్థమైంది. తెలుగు భాష గొప్పదనం గురించే కదా సాహిత్యం.
మంచిగా అనిపించిందా?
యా, సూపర్, చాలా చాలా సూపర్గా ఉంది.
పానం తామున పడ్డదా? నిమిత్తం అయిందా? అంటే ఇప్పుడు నీ మనసు ఇంకొక ఆడికి పోకుండా తాత మీకే గుంజుతుందా? పాట బా పాట బాగుందని.
అంతే కదా, బాగుంది.
ఇక మరి వాళ్ళకి ఎందుకు గుంజకపోయానో నాకు అర్థం కాలేదు ఈమా.
అంటే వాళ్ళకి ఏం కావాలంటారు?
ఇప్పుడు నేను పాడిన పాటలో తెలుగు భాష పాట వాళ్లకు అర్థం కాలేదా? ఇలా ప్రపంచ దేశాలలో ఉన్న తెలుగు వాళ్ళందరూ నీ పాట అద్భుతం తాతో, రామసక్కదనంగా రాసి పాడినావు తాతో అని అందరు మెచ్చుకుంటారు, ఫోన్లు చేస్తున్నారు ఇప్పటికీ.
అవును
నీ అసలు మనవరాలు వచ్చి ఇంటర్వ్యూలు చేస్తే, మనవన్ను మనవరాలు వచ్చి ఇంటర్వ్యూలు చేస్తే అవి మొయ్యలా మూత మోగుతున్నాయి సోషల్ మీడియాలో.
అవును అవును అవును, ఎగ్జాక్ట్లీ, నిజం తాత.
అంతేనా కాదా? నేనేమన్నా?